హాయ్ ఫ్రెండ్, పద్మ కిచెన్, పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఇవి టమాటాలు, ఒక 5 కేజీల టమాటాలు. పచ్చడి ఈ ముక్కలు కోసుకుని, ముక్కలు కోసుకోవచ్చు, సీరికలు కోసుకోవచ్చు. ఉప్పులో 3 రోజులు ఊరబెట్టుకోవాలి. నేను ఏం చేస్తున్నానంటే ముక్కలు కోస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు. ఎందుకంటే సీరికలు కోస్తుంటే కలుపుతూ లేదు, రుబ్బవలసి వస్తుంది. ఇలా చిన్న ముక్కలు కోసుకుంటే రుబ్బక్కర్లేదని చిన్న ముక్కలు కోస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు ఇలా ఎండిపోవాలి. చూసారా, ఒరుగుల కింద అయిపోయినాయి. ఇలాగైతే ఎన్ని సంవత్సరాలైనా పచ్చడి నిలవ ఉంటుంది. ఇలా ఎండిపోవాలి టమాటా ముక్కలు. ఇది టమాటా రసం, ఆ రసం కూడా ఎండబెట్టేసి ఉప్పు కూడా పైకి వచ్చేసింది. అలా ఉప్పు వచ్చేలాగా మరగబెట్టేయాలి ఎండలో, పొయ్యి మీద కాదు, ఎండలో అలా మరగబెట్టేస్తే ఈ టమాటా ముక్కలు దీంట్లో కలిపేసుకోవాలి. ఈ ఊటలో కలిపేసుకుని బాగా నానాక కారం కలుపుకుని తాలింపు పెట్టుకోవాలి. పండు మిరపకాయలు రుబ్బాను, ముందు వీడియో చూసారే లేదో, పండు మిరపకాయలు ఎండబెట్టి చూపించాను కదా, అది దీంట్లో కలిపేసి తాలింపు పెట్టుకోవడమే. టమాటా ముక్కలు ఇలా ఓట్లు వేసాం కదా, ఎండిపోయిన టమాటా ముక్కలు చక్కగా నానిపోయినాయి. ఈ నానిపోయిన దాంట్లో టమాటా గుజ్జు, టమాటా ముక్కలు నానిపోయినాయి, ఎండబెట్టినవి. మనం దాంట్లో కొరుం పచ్చడే మనం మీకు వీడియో పెట్టాను, మీకు చూసారే లేదో. ఉప్పు, చింతపండు, పండు మిరపకాయలు చక్క మిసి పట్టేసి ఎండలో వేసాను కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని తగినంత వేసుకుని మన కారం ఎంత కావాలంత వేసుకుని నేను మిసి పట్టేసి టమాటా పచ్చడి రెడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు నేను వేసేది పండు మిరపకాయలు, ఉప్పు, చింతపండు ఎండలో పెట్టింది. టమాటా గుజ్జులు వేసి కలిపేసేసి మిసి పట్టేసి తాలింపు పెడతాను. మనం మిసి పట్టుకున్నప్పుడు మీరు కారం చూసుకోండి, ఎంత కావాలో అంత వేసుకోండి. దీనికి కొలత లేదు. ఇది మనకి ఏ పచ్చట్లైనా మనం వేసుకోవచ్చు. ఇలాగా ఏ పచ్చడి అంటే అల్లం పచ్చడిలో కూడా వేసుకోవచ్చు. ఇలాగా పండుమిరపకాయ గుజ్జు వేసేసాను టమాటా ముక్కల్లో. ఇప్పుడు కొంచెం కొంచెం మిసి పట్టుకుని మెత్తగా ఆడుకుని తాలింపు పెట్టుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా మిసి పట్టేసుకోవాలి. టమాటా, పండు మిరపకాయ వేసి టమాటా పచ్చడి అన్నమాట. పండు మిరపకాయతో టమాటా పచ్చడి అంటే 5 కేజీలు టమాటాలకి కేజీ పండు మిరపకాయలు పడ్డాయి, అర కేజీ చింతపండు పడింది అనమాట. ఇలాగా పండు మిరపకాయల పచ్చడి ఇది. ఇప్పుడు దీన్ని చక్కగా ఏడుశనగ నూనె వేసి తాలింపు పెట్టుకోవడమే. మెంతిపిండి, మెంతులు ఒక 5 స్పూన్లు మెంతులు వేయించేసి మెత్తగా పొడుగు కొట్టుకున్నాను. మెంతిపిండి ఒక 100 గ్రాములు ఆవాలు, చిన్న ఆవాలు పొడుగు కొట్టి కలిపేసుకోవాలి. కలిపేసుకుని తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆవు పిండి మెంతిపిండి వేసుకుంటే స్మెల్ మంచి బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది పచ్చడి.
పచ్చడి తాలింపుకి ఆవాలు, పచ్చెనపప్పు, సాయిగుళ్ళు, మెంతులు, వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఏడుశనగ నూనె, ఇవన్నీ వేసేసుకుందాం తాలింపులో. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, వేరుశనగ నూనె మాట ఇది. ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా వేయించుకుందాం బాగా. వేయించేసి దీంట్లో వేసుకున్నా. కేజీ నూనె సగం తాలింపులు వేసాను, సగం మరగబెట్టి దాంట్లో పోయేసుకుందాం. కలిపేసుకుందాం. ఆ నూనె కూడా మరిగాక దీంట్లో పోసేసుకుందాం. నూనె మరిగిపోయింది, పచ్చట్లో కలిపేసుకుందాం. ఇది బాగా ఎరుపు రాదు. ఇది మనకు ఆడించుకున్న కారం అయితే ఎరుపు వస్తుంది. ఇది పండు మిరపకాయలు కదా, బాగా అంత ఎరుపు ఉండదు, కానీ టేస్ట్ బాగుంటుంది. ఆ కారం మీద కన్నా పండు మిరపకాయలు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నూనె పోసేం కదా, ఎరుపు వస్తుంది. అంత ఎరుపు రాదు, తక్కువ ఎరుపు తక్కువ. అయిపోయింది ఫ్రెండ్స్, కలిపేసాను. ఇదే టమాటా పచ్చడి. 5 కేజీలకి అర కేజీ, 5 కేజీలు టమాటాలకి అర కేజీ చింతపండు, కేజీ పండు మిరపకాయలు. పండు మిరపకాయలు మనం చింతపండు వేసి ఎలా నానబెట్టుకోవాలి ఫస్ట్ వీడియోలో చెప్పాను, చూడండి. అది చూస్తే ఈ టమాటా పచ్చడి అర్థమవుద్ది. ఇంతే ఫ్రెండ్స్, చల్లారాక చక్క బాటిల్లో పెట్టేసి ఎక్కడికైనా పంపించుకోవచ్చు. సంవత్సరం పొడుగుతూ ఉంటుంది పచ్చడి. రెడీమేడ్ పచ్చడిలా కాదు ఇది, నిలవ పచ్చడి, ఇది టమాటా పచ్చడి. మరుంటాను, లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.